Original Congress వాళ్ళకు అపాయింట్మెంట్ ఇస్తలేడు. విహెచ్ హనుమంతరావు సంచలన ప్రెస్ మీట్ పెట్టిండు. సంచలనంగా కే సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడిండు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఆయన. వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి పెద్దపీట. రేవంత్ తీరుతో కార్యకర్తలు బాధపడుతున్నారు. తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నారు. ఆయన చుట్టూ భజన పరులు వచ్చి చేరారు. సీఎంలో మార్పు రావాలని మొక్కుకుంటున్నా కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. ఓరి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు. అదే ఇతర పార్టీల నుంచి వచ్చిన చేరిన వారిని మాత్రం వెంటనే కలుస్తున్నాడు. ఆయన తీరుతో కాంగ్రెస్ కార్యకర్తలు బాధపడుతున్నారు అని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు విమర్శించారు. అసలైన కాంగ్రెస్ వాదులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుందని హెచ్చరించారు. శనివారం గాంధీ భవన్లో విహెచ్ మీడియాతో మాట్లాడుతూ సీఎం అయ్యాక రేవంత్ ఆలోచనలు చాలా మార్పు వచ్చిందని. అంటే నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీలో పది తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కష్టపడ్డటువంటి కార్యకర్త అందరు వెళ్ళిపోతుంటే ఉడక నాయకులు వెళ్ళిపోతుంటే కూడా నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఆస్తులు అమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో మాకు ఒక దిక్కు దొరుకుతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ రోజు తొమ్మిదిన్నర సంవత్సరాలలో కష్టపడ్డటువంటి కార్యకర్తకి ఈరోజు గుర్తింపు దక్కడం లేదు అని చెప్పేసి విహెచ్ హనుమంతరావు మాట్లాడుతూ ఉన్నాడు. సీఎం పక్కన అంతా భజన పరులు ఉన్నారు, భజన చేసేటోళ్ళే ఉన్నారు, భజన చేసేటోళ్ళకే ఆయన పెద్దపీట వేస్తూ ఉన్నాడు. వేరే పార్టీలో వచ్చిన వాళ్ళు వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే ఆయన టికెట్లు ఇస్తూ ఉన్నాడు. అది మార్పు మార్చుకో మార్పు రావాలి దేవుడా అంటూ మొక్కుకుంటా దేవునికి అని చెప్పి విహెచ్ హనుమంతరావు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో అప్పుడే వ్యతిరేక పొగలు రాసుకుంటున్నాయి, వ్యతిరేక అగ్గి రాసుకుంటుంది. మరి కూనంనేని సాంబశివరావు గారు అన్నట్టు ప్రభుత్వం కూలిపోద్దా కూలిపోద్ది అనే మాట నిజమేనా? ఇట్లా ఇలాంటిగా ఇలా సీనియర్ నేతలు అందరూ అపోజ్ చేస్తూ ఉంటే కూలిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. సామాజిక సమతూకం అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది ఇక్కడ. డమ్మీ కాంగ్రెస్ లోక్సభ సీట్లలో బలైన బలైన అభ్యర్థులు, స్థానికంగా పట్టులేని వారికి ఎంపిక, పారాషూట్ నేతలకు టికెట్. ఇది బీజేపీకి మేలు చేసేందుకైనా మిత్రులను గెలిపించుకుందిక. ఉప ఎన్నికల తీరును పునరావృతం, రేవంత్పై పార్టీలో గుసగుసలు, అన్ని చోట్ల పోటీలో డమ్మీ అభ్యర్థులే అంటూ ఒక వార్త. ఇక్కడ చేవెళ్లకు సంబంధించి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ సంబంధించి గడ్డం రంజిత్ రెడ్డి, బీజేపీకి సంబంధించి పోతుగంటి భరత్ ప్రసాద్, ఇక్కడ కాంగ్రెస్ నుంచి మల్లు రవి, మల్కాజ్గిరి బీజేపీ ఈటల రాజేందర్, కాంగ్రెస్ సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ బీజేపీ నుండి జి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళందరూ కూడా డమ్మీ క్యాండిడేట్లు అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. ఇక్కడ మల్లు వీళ్ళ మీద వీళ్ళు గెలుస్తారా లేకపోతే స్నేహితులను గెలిపించుకోవడానికైనా బీజేపీని గెలిపించుకోవడానికి వీళ్ళని నిలబెట్టారా అంటూ కూడా ఓ ప్రధాన అంశాన్ని తీసుకొ.